Hi viewers, welcome to Daily Wear Sarees. ఈ రోజు మనం డైలీ వేర్ సారీస్ లో డైలీ వేర్ జార్జెట్ మెటీరియల్ లో ఉన్నటువంటి సారీస్ చూపించబోతున్నానండి. మీ అందరికీ తెలుసు వెన్నెలా జార్జెట్ అండ్ అకీరా జార్జెట్ ఎంత సాఫ్ట్ అండ్ స్మూత్ మెటీరియల్ ఉంటుందో మీ అందరికీ కూడా బాగా బాగా తెలుసు. తెలియని వాళ్ళు ఉంటే కనుక కింద కమెంట్ సెక్షన్ లో ఎవరైనా మీరు తీసుకున్న వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళు కమెంట్ పెడితే కనుక తెలియని వాళ్ళకి అది తెలుస్తుంది మెటీరియల్ ఎలా ఉంటుంది అనేది. అలాగే ఇక్కడ 3 నెంబర్స్ ఉన్నాయి కదా, 3 నెంబర్స్ కి కూడా వాట్సాప్ అయితే ఉంటుందండి. డైరెక్ట్ గా కాల్స్ కానీ వాట్సాప్ కాల్స్ కానీ మేము లిఫ్ట్ చేయట్లేదు కాబట్టి మీరు వాట్సాప్ చాట్ చేస్తే మీకు ఫాస్ట్ గా మేము రిప్లై ఇస్తాము. ఫస్ట్ నెంబర్ కి సెకండ్ నెంబర్ కి అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. గూగుల్ పే అండ్ ఫోన్ పే మాత్రమే ఉంది. అమెజాన్ పే కానీ పేటిఎం కానీ దయచేసి ఎవరు కూడా చేయొద్దు, చేసినా కూడా మేము యాక్సెప్ట్ చేయము. గూగుల్ పే అండ్ ఫోన్ పే ఉంది కాబట్టి మాకు కూడా ఈజీగా ఉంటుంది. థర్డ్ నెంబర్కి ఎవరైనా కాంటాక్ట్ అయితే కనుక థర్డ్ నెంబర్కి మేము ఏ నెంబర్కి మీరు పే చేయాలి అనేది నంబర్ కూడా మేము ఇస్తాము. కొంచెం ఆ నెంబర్ని కాపీ చేసుకుని మీరు ఆ నెంబర్కి పే చేయండి. ఎందుకంటే ఇక్కడ ఉన్న second number and third number చూడండి స్టార్టింగ్లో ఒకటేలాగా ఉంటాయి. మేము ఇచ్చిన నెంబర్ వేరే ఉంటుందన్నమాట. అది ఒకటి లాస్ట్లో 2 నెంబర్స్ ఉంటాయి కదా, 2 డిజిట్స్, అది కొంచెం వేరే ఉంటుంది, అది ఒకటి చూసుకోండి. ఓకే, ఇప్పుడు నేను కట్టుకున్న శారీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ శారీస్కి సంబంధించి స్నాప్స్ కావాలి అంటే మాత్రం ఏవేవి శారీస్ ఉన్నాయి అనేది మా వాట్సాప్ స్టేటస్లో మేము ఫొటోస్ అనేది పెడుతున్నాం కాబట్టి మీరు చక్కగా అక్కడ కూడా చూసి మీరు ఆర్డర్ అనేది చేసేసుకోవచ్చు. ఓకే, పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో తీసుకోండి. వీడియో తీసుకుంటే అందులో ఏదైనా డ్యామేజ్ ఉంది అనుకోండి, దాని మీద ఫోకస్ చేయండి. ఎడిటింగ్ లేకుండా వీడియో తీసుకోండి. ఒక 1 మినిటో హాఫ్ మినిటో ఎంత టైం వస్తే అంత టైం, ఎడిటింగ్ ఉండొద్దు. ఓకే, సింగిల్ వీడియో లాగా తీసుకోండి, అది మాకు పంపించండి. అది చూసి మేము శారీలో డ్యామేజ్ ఎక్కడుంది అనేది చూసి మేము శారీ రిటర్న్ తీసేసుకుంటాము. ఆ వీడియో లేకుండా శారీ రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ లేదు, అదైతే గుర్తుపెట్టుకోండి. At the same time parcel photo మేము ఏదైతే మీకు పెడతామో ప్యాక్ చేసిన తర్వాత ఆ ప్యాక్ ఫోటోని మాత్రం మీరే జాగ్రత్తగా సేవ్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే మా దగ్గర బల్క్ మెసేజెస్ ఉండడం వలన మేము డిలీట్ చేయాల్సి వస్తుంది కాబట్టి మీ దగ్గర ఉంది అనుకోండి, మేము ఏదైతే 5 working days and 10 working days చెప్తున్నామో పోస్టల్కి అయితే, అది ఆ లోపు కనుక రాకపోతే ఆ ఫోటో మాకు ఒక్కసారి పంపించారు అనుకోండి, అది మేము ఎక్కడుంది అనేది ఫాలో అప్ చేసి మీకు రీచ్ అయ్యేలాగా చేస్తాం. కానీ ప్యాక్ ఫోటో మాత్రం సేవ్ చేసి పెట్టుకోవాలి. ప్లస్ దాని మీద ఒక డేట్ వేస్తాం పెన్తో చూడండి, ఆ డేట్న మీకు రీచ్ అయ్యే డేట్ కాదు అది, మేము ఇక్కడ మా వాళ్ళకి ఇచ్చే డేట్, అంటే మా వాళ్ళకంటే మేము కొరియర్ వాళ్ళకి ఆ డేట్న మీ పార్సిల్స్ అన్నీ కూడా మేము ఇవ్వడం జరుగుతుంది అనమాట. అది గుర్తుపెట్టుకోండి. ఓకే, ఇప్పుడు ఈ సారీ చూపించేస్తాం. శారీ నెంబర్ 1. ఇలా నంబర్స్ ఇస్తామండి, నంబర్తో సహా స్క్రీన్ షాట్ మాత్రం మిస్ అవ్వకుండా తీసుకోండి. శారీ నెంబర్ 1 ఇది వచ్చేసి మనకి నావీ బ్లూ కలర్ లో జార్జెట్ మెటీరియల్ లో ఉన్నటువంటి శారీ అన్నమాట. దీంట్లో మనకి 4 కలర్స్ అయితే వచ్చాయి. ఇది నావీ బ్లూ కలర్ మీద చిన్న చిన్న flowers yellow and red colour తో చాలా స్మాల్ సైజ్ ఫ్లవర్స్ ని ఒక చిన్న బంచ్ లాగా ఇచ్చారండి. సింగిల్ ఫ్లవర్ కూడా కాదు, చిన్న బంచ్ లాగా ఇచ్చారు. అలాగే మనకి కింద కూడా చూడండి, కుచ్చులలో కూడా బోర్డర్, అంటే బోర్డర్ లేని శారీస్ అన్నమాట.
మొత్తం శారీ అంతా కూడా ఒకటేలాగా డిజైన్ వచ్చింది కాబట్టి మనం ఇది లాంగ్ ఫ్రాక్స్ కి కూడా చాలా బాగుంటుంది. అండ్ లాంగ్ స్కర్ట్స్ కూడా ఈ మధ్య కాలంలో డిజైన్ చేయించుకుంటున్నారు. 480 రూపీస్ మాత్రమేనండి. దాంట్లో మళ్ళీ ఫ్రీ షిప్పింగ్ కూడా. అంటే మీరు మొత్తం ఓవరాల్ గా పే చేసే అమౌంట్ ఓన్లీ 480 రూపీస్, అది గుర్తుపెట్టుకోండి. ఇది మనకి పళ్ళు, ఇలా కొంచెం మరూన్ రెడ్ కలర్ కాంబినేషన్ లో పళ్ళు అనేది ఇచ్చారు. ఈ సారీలో బ్లౌజ్ వచ్చేసి మనకి బేస్ కలర్ ఏదైతే నావీ బ్లూ కలర్ ఉందో ఈ కలర్ లో మనకి బ్లౌజ్ అనేది వచ్చింది. దీంట్లో ఉన్నటువంటి 4 కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. అది కాకుండా కలంకారీ ప్రింటెడ్ లో కూడా నేను లాస్ట్ లో ఈ 4 సారీస్ అయిపోయిన తర్వాత ఆ వెరైటీ కూడా చూపిస్తాను. వీడియో ఎండింగ్ వరకు చూడండి. ఓకే, ఇది బ్లౌజ్. ప్రతి సారీకి కూడా సారీ మెయిన్ కలర్ ఏదైతే ఉంటుందో ఆ కలర్ లోనే మనకి బ్లౌజ్ వచ్చింది. ఇప్పుడు నేను వేసుకున్న బ్లౌజ్ దీంట్లో మనకి రెడ్ కలర్ ఫ్లవర్ కూడా వచ్చింది కాబట్టి మ్యాచ్ అయిపోయింది. ఈ రెడ్ కలర్ ఫ్లవర్ అనేది, అంటే ఈ 2 కలర్స్ కాంబినేషన్ ఫ్లవర్ అనేది ఈ 4 కలర్స్ ఏవైతే నేను చెప్తున్నానో అన్ని సారీస్ లో కూడా ఇదే వచ్చింది కాబట్టి అన్ని సారీస్ కి నేను వేసుకునేటువంటి బ్లౌజ్ మ్యాచింగ్ కరెక్ట్ గా సరిపోతుంది అనమాట. అంటే కాంట్రాస్ట్ లుక్ కావాలి అనుకుంటే ఇలా ఉంటుంది. సెల్ఫ్ అయితే కనుక ఆల్రెడీ నేను మీకు నావీ బ్లూ చూపించాను కదా, సేమ్ యాజ్ it is ఉంటుంది. ఇక్కడ ఉన్న 3 నెంబర్స్ లో మీరు ఏదన్నా ఒక నెంబర్కి మాత్రమే ఫాలో అవ్వండి. 3 నెంబర్స్ లో కూడా అండి మాకు స్టేటస్ అనేది పెడతాం. అన్నిటిల్లో ఒకటే స్టేటస్ ఉంటుంది కాబట్టి ఏదైనా ఒకటే నెంబర్కి ఫాలో అవ్వండి. అప్పుడు మీకు ఇంకా కొంచెం ఫాస్ట్గా రిప్లై కూడా వస్తుంది. ఒక దాంట్లో రిప్లై ఇవ్వలేదని ఇంకొక దాంట్లో పెట్టారనుకోండి, ఇంకా లాస్ట్కి మాకు నిద్ర లేకుండా అవుతుంది అనమాట. ఎందుకంటే రెండు చోట్ల పేమెంట్ డీటెయిల్స్ అవే పెడుతున్నారు. ఒక చోట పెట్టిన టైమింగ్ ఏదైతే ఉందో అదే టైమింగ్తో రెండు ఫోన్ నెంబర్స్లో కూడా ఉంటుంది. మొత్తం చెక్ చేసుకునేసరికి మాకు ఒక 1-1.5 అవర్ అవుతుంది. కాబట్టి అలా కాకుండా ఏదైనా ఒక్క నెంబర్కి ఫాలో అవ్వండి, పక్కాగా రిప్లై అయితే వస్తుంది. కాకపోతే ఒక 5 to 10 minutes కొంచెం లేట్ అవ్వచ్చు, ఎందుకంటే వేరే వాళ్ళకి కూడా రిప్లై ఇస్తూ వస్తూ ఉంటాం కాబట్టి. మీకు ఏదైతే మేము నెంబర్ ఇచ్చామో ఆ నెంబర్ ప్రకారం స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇక్కడ ఉన్న 3 నెంబర్స్లో ఏదైనా ఒక నెంబర్కి పంపించండి. పంపించి ఈ సారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము అని మీరు మెన్షన్ చేశారు అనుకోండి, కంపల్సరీ ఆ సారీని పక్కన తీసి పెడతారు. అలా కాకుండా అవైలబుల్ ఉందా అని అడిగారు అనుకోండి, మీరు ఎంక్వైరీకి అడుగుతున్నారా లేకపోతే నిజంగా తీసుకోవడానికి అడుగుతున్నారో తెలీదు. ఎందుకంటే కొంతమంది ఎంక్వైరీకి కూడా అడుగుతూ ఉంటారు కాబట్టి ఉంది అని చెప్పేస్తాం, కానీ వాళ్ళ కోసం సారీ మేము తీసి పక్కన పెట్టామన్నమాట. కాబట్టి ఒక 5 to 10 మినిట్స్లో మళ్ళీ పే చేయమని వాళ్ళు చెప్పారు అనుకోండి, 5 to 10 మినిట్స్లో పే చేసేసి ఆ స్క్రీన్ షాట్ మళ్ళీ అదే నెంబర్కి పెట్టండి. ఇన్ కేస్ మేము నెంబర్ ఇచ్చినా కూడా ఒక 1 అవర్ తర్వాత 2 అవర్స్ తర్వాత పే చేయాలి అనుకుంటే మాత్రం మీరు పే చేసే ముందు మళ్ళీ ఆ స్నాప్ పెట్టండి, ఇది ఉంటే పే చేస్తామని మళ్ళీ అడగండి. ఉందా లేదా అనేది ఐడియా ఉండదు కాబట్టి. ఓకే, నేను నెక్స్ట్ మిగిలిన శారీస్ అన్ని కూడా మ్యాట్ మీద క్లియర్గా చూపిస్తాను. శారీ నెంబర్ 2 నంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. వీటికి సంబంధించిన ఫొటోస్ అన్ని కూడా స్టేటస్లో పెడతామండి. అంటే వెంటనే పెట్టకపోవచ్చు, కొంచెం ఒక 1 అవర్ తర్వాత పెడతాము. శారీ నెంబర్ వచ్చేసి 2 నెంబర్. ఇది బ్లాక్ కలర్ బేస్. నేను ఏదైతే శారీలో నావీ బ్లూ కలర్ లో ఫ్లవర్స్ చూపించానో అవే ఫ్లవర్స్ సేమ్ కలర్ లో ఇక్కడ కూడా ఇచ్చారు. అట్ the same time ఇది మనకి బ్లౌజ్ పార్ట్.
అండ్ సారీ బ్లౌజ్ కాదు, పళ్ళు అది. ఇది బ్లౌజ్ ఇలా వచ్చింది. శారీ టోటల్ గా మీకు లుక్ వైజ్ ఇలా ఉంటుంది. శారీ నెంబర్ 2. శారీ నెంబర్ 3 నంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. ఇది బాటిల్ గ్రీన్ కలర్ బేస్ మీద సేమ్ కలర్స్ లోనే మనకి ఫ్లవర్స్ అనేది యూస్ చేశారు. కలర్స్ కాంబినేషన్ కూడా సేమ్ ఉంది, జస్ట్ బేస్ కలర్ మాత్రమే మనకి చేంజ్ అవుతుంది. అందరి నెంబర్స్ కూడా యాడ్ చేస్తామండి. కొత్తగా చూసే వ్యూవర్స్ అయితే కనుక మీ నెంబర్ నుంచి కింద 3 నెంబర్స్ కనిపిస్తున్నాయి కదా, ఏదో ఒక నెంబర్కి హాయ్ అని మెసేజ్ పెట్టండి, మిమ్మల్ని మేము యాడ్ చేస్తాం. యాడ్ చేసినప్పుడు నెక్స్ట్ డే మేము వీడియో అప్లోడ్ చేస్తాం కదా, చేసినప్పుడు మా స్టేటస్లోనే మీరు ఫొటోస్ కానీ వీడియోస్ కానీ అన్నీ చూసేయొచ్చు. ఓకే, ఫ్యాబ్రిక్ మాత్రం చాలా బాగుంటుందండి. రఫ్ అండ్ టఫ్ యూస్ చేసుకోవచ్చు, ఎలాంటి మెయింటెనెన్స్ కూడా అవసరం లేదు. శారీ నెంబర్ 3. శారీ నెంబర్ 4 నంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. ఇది మనకి చాక్లెట్ బ్రౌన్ కలర్ శారీ వచ్చింది. ఫ్లవర్ కలర్స్ మాత్రం same as it is colours ఉన్నాయండి. అలాగే దీనికి పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. మీకు అక్కడ కింద స్టిక్కర్ కనిపిస్తుంది కదా, వెనిలా జార్జెట్ అన్నమాట. ఇది మనకి పళ్ళు, red colour extra lines and mango design కూడా మనకి రెడ్ కలర్ లో ఇలా ఇచ్చారు. ఈ శారీలో మనకి ఈ శారీ కలర్ ఏదైతే ఉందో ఇది మనకి చాక్లెట్ బ్రౌన్ అని చెప్పాను కదా అండి. బ్లౌజ్ లో చూస్తే మళ్ళీ మనకి కొంచెం గ్రేప్ కలర్ కూడా మిక్స్ లాగా కనిపిస్తుంది బ్లౌజ్ లో. అండ్ అంటే శారీలో కూడా మనకి ఆ ఫ్లవర్స్ వలన కొంచెం కలర్స్ అలా కనిపిస్తున్నాయి, కానీ ఇది మనకి grape and chocolate brown colour mixed colour వచ్చింది. శారీ నెంబర్ వచ్చేసి 4 నెంబర్. అలాగే మనకున్న సర్వీస్ వచ్చేసి డిటిడిసి సర్వీస్ ఉంది. డిటిడిసి అయితే కనుక 5 వర్కింగ్ డేస్ అయితే పడుతుంది. ఆ 5 వర్కింగ్ డేస్ కూడా మీరు ఎలా కౌంట్ చేసుకోవాలంటే ప్యాక్ మీద మేము ఒక డేట్ ఇస్తాం చూడండి, ఆ డేట్ నుంచి కౌంట్ చేసుకోండి. ఆ పోస్టల్ సర్వీస్ కూడా ఉంది. పోస్టల్ అయితే కనుక 10 వర్కింగ్ డేస్, 10 వర్కింగ్ డేస్ కూడా మీకు దాని మీద కూడా మేము డేట్ ఇస్తాం, ఆ డేట్ నుంచి మీరు కౌంట్ చేసుకోండి. ఇన్ కేస్ మీ ఏరియాకి డిటిడిసి సర్వీస్ లేదు అనుకోండి, ప్రతి ఆర్డర్లో కూడా మెన్షన్ చేయండి, మాకు పోస్టల్ మాత్రమే ఉంది, పోస్టల్కి పంపించండి అని చెప్పేసి. మీ పేమెంట్ రాసుకోగానే వెంటనే పక్కన పోస్టల్ అని చెప్పి రాసేసుకుంటే వాళ్ళకి కూడా ఒక ఐడియా ఉంటుంది. కంపల్సరీ మెన్షన్ అయితే చేయండి ప్లీజ్. ఓకే, మీరు ఏ నెంబర్ అయితే డైరెక్ట్గా కాల్స్కి యూజ్ చేస్తారో అడ్రస్లో ఆ నెంబర్ మాత్రమే ఇవ్వండి. మీ వాట్సాప్ నెంబర్స్ అవి పర్సనల్ కాబట్టి వాట్సాప్ నెంబర్స్కి డిటిడిసి వాళ్ళు కానీ పోస్టల్ వాళ్ళు కానీ ఎట్టి పరిస్థితుల్లో మీకు కాల్ చేయరు. కాబట్టి మీరు డైరెక్ట్గా కాల్స్కి ఏదైతే యూజ్ చేస్తారో అది మాత్రమే మాకు ఇవ్వండి నెంబర్. ఓకే, ఇది శారీ నెంబర్ 4. శారీ నెంబర్ 5. ఇంతకు ముందు మీకు చెప్పాను కదా, కలంకారీ ప్రింటెడ్ లో ట్రైబల్ డిజైన్ లో ఉన్న శారీస్ అని. ఇవి నేను ఎక్కువ క్వాంటిటీ అయితే అస్సలు తెప్పించలేదండి, ఎందుకంటే ఇవి లాంగ్ బ్యాక్ నుంచి కూడా మనం యూజ్ చేస్తున్నాం ఈ శారీస్ ని. కాబట్టి నేను ఎక్కువ క్వాంటిటీ అయితే తెప్పించలేదు, చాలా తక్కువ తెప్పించాను. కాబట్టి ఒకవేళ ఇన్ కేస్ ఇంకా ఎక్కువ ఎవరైనా అడిగితే కనుక, ఎందుకంటే ఇది ఓల్డ్ డిజైనే కదా, మళ్ళీ అంత క్వాంటిటీ తెచ్చుకున్నా కానీ అదే రెగ్యులర్ కస్టమర్స్ కాబట్టి మళ్ళీ తీసుకుంటారో లేదో నాకు తెలియక 2 2 are 3 3 saris మాత్రమే ఉన్నాయి కాబట్టి నేను ఎక్కువ తీసుకురాలేదు.
ఇన్ కేస్ ఇంకెవరైనా అడిగితే కనుక ఎక్కువ మళ్ళీ నేను మళ్ళీ ఫ్రెష్గా ఆర్డర్ చేస్తాను. ఓకే, శారీ నెంబర్ వచ్చేసి 5 నెంబర్. ఇలా ట్రైబల్ డిజైన్ వస్తుంది, డాన్సింగ్ డాల్స్ కోలాటం ఆడేలాగా అట్లా వస్తుంది. కలర్ అయితే ఇది మనకి వీట్ కలర్ అన్నమాట, డార్క్ వీట్ కలర్. ఈ సారీకి పళ్ళు వచ్చేసరికి ఇలా ఈ స్టైల్లో పళ్ళు అనేది ఇచ్చారు. ఇలా వచ్చింది పళ్ళు. అండ్ బ్లౌజ్ ఇలా వచ్చింది. బ్లౌజ్ రెడ్ కలర్ లో మనకి బ్లౌజ్ అనేది ఇచ్చారు. ఎందుకు రెడ్ కలర్ లో ఇచ్చారు అంటే సారీలో చూడండి, మీకు ఈ ట్రైబల్ డిజైన్ ప్రింటెడ్ లో కూడా రెడ్ కలర్ కొంచెం రెడ్ అండ్ మరూన్ కలర్ ఎక్కువ కనిపిస్తుంది కదా, కానీ బ్లౌజ్ లో మాత్రం మనకి రెడ్ కలర్ బ్లౌజ్ ఇచ్చారు. Saree number 5. Saree number 6 నంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. ఇది వైట్ కలర్ బేస్ మీద same tribal design, same Kalamkari printed లో ఎలాంటి కలర్స్ అయితే మనం యూజ్ చేస్తామో డార్క్ కలర్స్, ఆ కలర్స్ అన్ని కూడా ఈ వైట్ కలర్ బేస్ మీద ఇచ్చేసారు. అందుకని ఇంకా బాగా నిండుగా కనిపిస్తుంది మనకి ఈ సారీ. ఇది మనకి పళ్ళు పార్ట్. పళ్ళులో గ్రీన్ అండ్ మనకి ఒక లైట్ వీట్ కలర్ మాత్రమే తీసుకున్నారు, వేరే ఏ ఇతర కలర్స్ కూడా ఇక్కడ యూజ్ చేయలేదు. ఇది ఎల్లో కలర్ లో మనకి పళ్ళు అనేది సారీ బ్లౌజ్ ఇలా వచ్చింది ఎల్లో కలర్ లో. బ్లౌజ్ అటాచ్ చేసి రావచ్చు, లేదు అంటే కట్ చేసి వచ్చినా కూడా మీకు ప్రాబ్లం ఏమీ లేదండి. మళ్ళీ అది పెద్ద డ్యామేజ్ లాగా మాకు మీరు చూపించిన శారీలోనేమో అటాచ్ చేసి వచ్చింది, తర్వాత సపరేట్గా వచ్చింది అట్లా చెప్తూ ఉంటారు. ఇక్కడ ఆల్రెడీ కట్ చేసుకోమని సిజర్ మార్క్ కూడా వాళ్ళు ఇచ్చేసారు కాబట్టి కట్ చేసైనా రావచ్చు, నార్మల్గా అటాచ్ చేసైనా రావచ్చు. Okay, saree number 6. Saree number 7 మంచి royal blue colour. Royal blue colour మీద మనకి ఇక్కడ ఎక్కువ కనిపిస్తున్న కలర్ వచ్చేసి గ్రీన్ అండ్ పింక్ కలర్ కూడా కనిపిస్తుంది. అక్కడక్కడ ఎల్లో కలర్ కూడా టచ్ చేశారు. డిజైన్ మాత్రం సేమ్ యాస్టీస్ డిజైన్ అండి, డిజైన్ లో ఏమాత్రం తేడా లేదు, కానీ కలర్స్ మాత్రం బేస్ కలర్స్ ని బట్టి వాళ్ళు యూస్ చేస్తున్నారు. ఇక్కడ white and pink colour use చేశారు. ఇది మనకి పళ్ళు పార్ట్. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇలా పింక్ కలర్ కాంబినేషన్ లో బ్లౌజ్ అనేది ఇచ్చారు ఈ సారీకి. ఒక టైంలో ఒక 1 ఇయర్ బ్యాక్ అండి ఈ సారీస్ బీభత్సమైన ట్రెండింగ్ సారీస్ అన్నమాట. ఎక్కడ చూసినా ఎవరి దగ్గర చూసినా ఈ సారీస్ కట్టుకునే కనిపించేవాళ్ళు నాకు. శారీ నెంబర్ 7. ఈ శారీని నేను సింగిల్ లేయర్ మీద చూపిస్తున్నాను. సో మీకు ట్రాన్స్పరెంట్ గా ఉందా లేదా అనేది మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. శారీ వచ్చేసి 8 నెంబర్, గ్రీన్ కలర్, పెసర గ్రీన్ కలర్ లో కొంచెం డార్క్ కలర్ వచ్చింది. ఇది నేను సింగిల్ లేయర్ అండి, డబల్ లేయర్ వేయలేదు, సింగిల్ లేయర్. ఎక్కడా కూడా ట్రాన్స్పరెన్సీ అనేది అస్సలు ఉండదు. అలాగే white and pink colour saris idea ఉన్నాయి కదా మీకు. ఇంకా ఒక 200-300 సారీస్ అయితే ఆర్డర్ పెట్టాను, కానీ అవి ఇంకా రాలేదు. వచ్చిన తర్వాత ఆ వీడియో కూడా మళ్ళీ నేను అప్లోడ్ చేస్తాను. ఇది మనకి ఈ సారీకి, ఈ గ్రీన్ కలర్ సారీకి ఇచ్చినటువంటి బ్లౌజ్ అన్నమాట. బాగా ట్రెండింగ్ లో ఉన్న కలర్స్ అండి అసలు white and pink colour sari అయితే మాత్రం ఇంకా ఇంకా ఇప్పటికీ అడుగుతూనే ఉన్నారు. శారీ నెంబర్ 8.
శారీ నెంబర్ 9. ఇది టోటల్ గా రెడ్ అని చెప్పడానికి లేదు, అలా అని పింక్ అని చెప్పడానికి కూడా లేదు అండి. రెండు కలర్స్ మిక్స్ చేస్తే ఎలా ఉంటుందో ఆ కలర్ వచ్చింది. దీని మీద మనకి గ్రీన్ కలర్ అనేది ఎక్కువ కనిపిస్తుంది చూడండి. గ్రీన్ కలర్ తో పాటు ఎల్లో కలర్ కూడా మ్యాచ్ చేశారు. డిజైన్ మాత్రం same as it is design ఉంటుంది. శారీ నెంబర్ వచ్చేసి 9 నెంబర్. కింద ఉన్న 3 నెంబర్స్ లో ఏదైనా ఒక నెంబర్ కి మాత్రమే మీరు కాంటాక్ట్ అవ్వండి. అలాగే మీరు చేసే పేమెంట్ కూడా గూగుల్ పే అండ్ ఫోన్ పే మాత్రమే చేయండి. అమెజాన్ పే కానీ పేటిఎం కానీ లేవు కాబట్టి దయచేసి అవి ఎవరు కూడా చేయకండి. ఇది లక్స్ గ్రీన్ కలర్ కాంబినేషన్ లో మనకు వచ్చినటువంటి బ్లౌజ్ పార్ట్. సారీ వచ్చేసి లుక్ వైజ్ ఇది. మనకి కొన్ని కొన్ని సారీస్ మనకి ట్రైబల్ డిజైన్ లో కొన్ని సారీస్ 2 ఉన్నాయి, కొన్ని సారీస్ వచ్చేసి 3 ఉన్నాయి. అంతకన్నా సెట్స్ అయితే ఎక్కువ నేను తెప్పించలేదు, ఎందుకంటే ఆల్రెడీ ఇది మనకి ఓల్డ్ డిజైన్ కాబట్టి. శారీ నెంబర్ 9. శారీ నెంబర్ 10. నంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. అలాగే పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు కూడా మీరు కంపల్సరీ వీడియో అయితే తీసుకోండి. వీడియో తీసుకుంటే కనుక అందులో ఏదైనా డ్యామేజ్ ఉంది అనుకోండి, దాని మీద ఫోకస్ చేసి ఆ వీడియో మాకు పంపిస్తే అది మేము చూసి సారీ రిటర్న్ తీసుకుంటాం. వీడియో లేకుండా సారీ రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ లేదు కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా అండి, మీరు ఆన్లైన్లో ఎలాంటి వస్తువు కొన్నా కానీ వీడియో అయితే మాత్రం కంపల్సరీ తీసుకోండి. శారీ నెంబర్ 10. ఇలాంటి colourful saris everyday daily wear saris YouTube ఛానల్లో అప్లోడ్ చేస్తూనే ఉంటాము. అలాగే సింగిల్ కలర్ కాంబినేషన్లో ఇన్స్టాగ్రామ్లో ఉన్నటువంటి ట్రెండింగ్ సారీస్ అన్నీ కూడా చాలా అంటే చాలా రీజనబుల్ రేట్కే మేము సారీస్ అనేది సేల్ చేస్తున్నాం. మీ అందరికీ కూడా తెలుసు. ఈ రోజు మార్నింగ్ మేము Anshu Tuffy సారీస్లో ఒక వీడియో పెట్టాము, ఒక్కసారి చూడండి. అది బయట అంతా కూడా 599 ప్లస్ షిప్పింగ్ వేశారు చాలా మంది, ఆల్మోస్ట్ 90% 599 ప్లస్ షిప్పింగ్. అదే సారీస్ని మనం 565 ఫ్రీ షిప్పింగ్లో ఇచ్చేసాం. ఓకే, అది కూడా ఒకసారి Anshu Tuffy వీడియో చూస్తే, ఆ సారీస్కి సంబంధించిన వీడియో చూస్తే కనుక మీకు అర్థమైపోతుంది. ఇలాంటి కలర్ఫుల్ కలెక్షన్స్ ఎవ్రీడే ఉంటాయి, మిస్ అవ్వకుండా చూడండి. మహారాణి జార్జెట్లో అయితే మంచి కలర్ఫుల్ సారీస్ వచ్చాయి. అట్ the same time కన్యాదానం పట్టులో మీ అందరూ టెంపుల్ డిజైన్ అడిగారు, గుర్తుంది కదా, yellow and grape colour temple design, అవి కూడా మనం స్టాక్ అనేది తెప్పించాము. రీస్టాక్ అవుతూనే ఉంటాయండి. మీరు ఎన్ని సారీస్ పర్పుల్ కలర్ ఉంది కదా మ్యాగ్నెటిక్ జార్జెట్లో, అవి కూడా మనకి రీస్టాక్ వచ్చాయి. తర్వాత బ్రింజాల్ కలర్ నిన్న పెట్టాం, నిన్న మార్నింగ్ పెట్టాం బ్రింజాల్ కలర్ కాంబినేషన్తో డిజైనర్ వర్క్ బ్లౌజ్, అవి కూడా మనకి రీస్టాక్ వచ్చాయి. మీరు ఎన్ని ఆర్డర్ చేసుకున్నా చేసుకోవచ్చు. ఇన్ కేస్ కనుక మన దగ్గర ప్రజెంట్ మన దగ్గర ఉన్న స్టాక్ అయిపోతే కనుక ఇమీడియట్గా మేము మళ్ళీ ఆర్డర్ పెడతాము, మీకు కూడా చెప్తాం, మళ్ళీ ఆర్డర్ పెడతామండి వస్తాయి ఇన్ని డేస్లో అని చెప్తాము. కాకపోతే ప్రీ ఆర్డర్ లేదు, ఎందుకంటే ఒక 1 or 2 days late అయింది అంటే ఇంకా ఆ టార్చర్ నేను తట్టుకోలేను అనమాట. వచ్చాయా మీరు 10 డేస్ చెప్పారు ఇంకా రాలేదు, 10 డేస్ చెప్పారు మీకు ఇంకా రాలేదు అంటూ ఉంటారు. అందుకని నేను మళ్ళీ వీడియో అప్లోడ్ చేస్తాను తప్ప ప్రీ ఆర్డర్ అయితే తీసుకోవద్దు అని ఫిక్స్ అయిపోయాను. కాబట్టి చక్కగా మీరు మా వీడియోస్ అన్ని రెగ్యులర్గా చూస్తూ ఉండండి.
స్టేటస్ ఫాలో అయ్యారంటే మా Anshu Tuffy ఛానల్ అయినా సరే చూడొచ్చు, డైలీ వేర్ సారీస్ అయినా చూడొచ్చు. అలాగే ఇన్స్టాగ్రామ్ కూడా ఉందండి. ఇక్కడ కన్నా ముందు ఇన్స్టాగ్రామ్లోనే ఫస్ట్ వీడియో అప్లోడ్ చేసేస్తున్నాం కాబట్టి అక్కడ చూసి ఇంకా ఫాస్ట్గా మీరు ఆర్డర్ చేసేసుకోవచ్చు. Anshu Tuffy శారీస్ అని ఉంటుంది ఇన్స్టాగ్రామ్, ఇంకొకటి డైలీ వేర్ శారీస్ అని ఉంటుంది ఇన్స్టాగ్రామ్. ఆ రెండు కూడా ఫాలో అవ్వండి. ఈ వీడియోకి మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు. Love you all, thank you.